పోరాటాల ఘనత బీఆర్ఎస్ పార్టీది. ప్రజలకు సేవ చేయడంలోనూ బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ ముందుంటుంది. వ్యక్తిగత విమర్శలు చేస్తే సహించేదే లేదని బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గోస్కుల రవి అన్నారు. నిన్నటి రోజున కాంగ్రెస్ రూరల్ మండల నాయకులు రమేష్ బాబు గారి మీద వ్యక్తిగత విమర్శలు చేయడం సరికాదన్నారు. రైతుల గురించి, ప్రజల గురించి మాట్లాడితే మీరు వ్యక్తిగత విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. పోరాటాల పార్టీ మాది, పోరాటాలు మాకు కొత్త కాదు. ప్రజల పక్షాన, రైతుల పక్షాన పోరాడుతున్న మా పార్టీని విమర్శించే స్థాయి మీకు లేదు. విమర్శలు ఆపి రైతుల ముందు రైతుల ధాన్యం కొనుగోలు చేయండి అన్నారు. మా నాయకుడు రాష్ట్రంలోని మచ్చలేని నాయకుడు, నీతికి నిజాయితీకి మారుపేరు అయిన రమేష్ బాబు గారిని విమర్శించడం మీ అవివేకానికి నిదర్శనం. చేతనైతే రైతుల ధాన్యం కొనుగోలు పూర్తి చేయండి. రుద్రంగిలో ఇంకా 70 నుండి 80 లారీల ధాన్యం మిగిలి ఉంది. మేము రైతుల పక్షాన మాట్లాడితే మీరు వ్యక్తిగత విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. మా నాయకుడి వల్లనే మీరు ఎంపీపీ, ఎంపీటీసీ అయినారని గుర్తు పెట్టుకోండి అన్నారు. మేము ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం, మున్ముందు ఇంకా ఉద్యమాలు చేస్తాం, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు Goskula Ravi, AMC vice chairman Velma Balreddy, Mallaram MPTC Tirupati SCCL అధ్యక్షులు ఇడవెల్లి విష్ణు, యూత్ నాయకులు పసుల అంజీబాబు, తలారి రవి, సాయికృష్ణ, చెరుకు వంశీరెడ్డి, అజయ్ మరియు social media warrior Edapalli Mahesh మరియు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చెల్మెడ లక్ష్మణరావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. VEMULAWADA నియోజకవర్గంలోని రైతుల బాధ వర్ణనాతీతం. 6 నెలలు పండించి ఎండబోసిన ధాన్యాన్ని కొనకపోతే మా బీఆర్ఎస్ పార్టీ VEMULAWADA నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారు ప్రెస్ మీట్ పెట్టి జేసీకి కలెక్టర్కు ఫోన్ చేసి లారీలు తెప్పియాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి వినతి చేస్తే వారు చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారిని, అలాగే కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, మా మాజీ శాసనసభ్యులు రమేష్ బాబు గారిని విమర్శించి ఇష్టంన్న విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ప్రజలకు, రైతులకు సేవ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ఎల్లవెల్లలా సిద్ధంగా ఉంది. రైతులకు కష్టాలు వస్తే మేము చూస్తూ ఊరుకోము. మేము ప్రజల పక్షాన, రైతుల పక్షాన కొట్లాడతాం. బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ కోసం పోరాటం చేసి ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి పార్టీ. మా పార్టీని విమర్శించే స్థాయి మీది కాదు. విమర్శలకు పోకుండా రైతుల వడ్లు కొనడానికి మీరు కృషి చేయాలని, మేము ప్రజల పక్షాన పోరాడితే మీకు ఎక్కడ లేని బాధ వస్తుంది, అది సరైన పద్ధతి కాదని నాయకులు తెలియజేస్తున్నాము. రమేష్ బాబు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మచ్చలేని నాయకుడు, నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి రమేష్ బాబును విమర్శిస్తున్నారు. ఆయనను ఎక్కడ కూడా ఆయనకు చిన్న రిమార్క్ లేదు. మీరు స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదని తెలియజేస్తున్నాను. అలాగే లక్ష్మీనరసింహరావు గారు 30% ఇంకా వడ్లు కొనుగోలు చేసేది ఉంది అని మీకు తెలియజేస్తే మీరు అతన్ని విమర్శించడము అది కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాము. ఇప్పటికీ ఇంకా 30% వడ్లు కొనేటివి ఉన్నాయి. అదే రుద్రంగి మండలంలో ఇంకా 70-80 లారీల వడ్లు ఇంకా రైతులు ఎక్కడే ఉన్నాయి. రైతులు ఇబ్బంది పడుతున్నారు. మీరు ఆ రైతులకు సేవ చేయడానికి, ఆ వడ్లు పోవడానికి మీరు చేతనైతే లారీలు తెప్పించి వాటిని కొనే విధంగా చూడండి తప్ప మీరు ప్రతిదానికి విమర్శించుకుంటూ గతంలో ఏం చేసిర్రు అని మాట్లాడడం కాదు. ఇప్పటికే దాదాపు చాలా రైతులు వడ్లు పోతలేవని 1800కు 1700కు క్వింటల్ చొప్పున వడ్లను ప్రైవేటు వాళ్ళకు అమ్ముకుంటారు. అట్లా రైతులు చాలా నష్టపోతున్నారు.
రాష్ట్రమంతటా అది కనపడుతుంది. మీరు అవన్నీ వాస్తవ పరిస్థితులను ఆలోచించకుండా వ్యక్తిగతంగా నాయకుల మీద విమర్శించడం కరెక్ట్ కాదు. రమేష్ బాబు జర్మనీలో ఉండి ఎన్నోటి ఇది చేసిండు, మా నాయకుడు పనిచేస్తున్నాడు అని మాట్లాడుతుండ్రు. పెద్ద నువ్వు మాట్లాడుతున్న రంగు వెంకటేశం గారు, నువ్వు ఇలా ఎంపీపీ అయింది, ఎంపీటీసీ అయింది, ఆయన భిక్ష వల్లనే ఎంపీపీ అయినావు. దాన్ని అర్థం చేసుకొని మాట్లాడాలి. నాయకులు సరిగ్గా సమన్వయంతో మంచిగా మాట్లాడాలి, మాటలు పోగొట్టుకుంటూ పద్ధతి కాదు. మేము రైతుల పక్షాన మేము మాట్లాడితే దాన్ని మీరు జీర్ణించుకోలేక రైతుల కష్టాలు, రైతుల బాధలను మేము పట్టించుకొని అలా తొందరగా వడ్లు కొనాలని, ధాన్యం తరలించాలని, రైతుల కష్టాలు తీర్చాలని మా నాయకులు మాట్లాడితే వాళ్ళ మీద వ్యక్తిగత విమర్శలు చేయడం సరైనది కాదు. మేము మీకు ఏంది మీ వెంకటేశం గారు మాట్లాడతాడు, ఇంకా ఏమో లేని ఇష్టం ఇష్టంగా మాట్లాడిండు, అది కరెక్ట్ కాదు. కావున రేపటి రోజు కూడా మేము ఇంకా రైతుల పక్షాన కొట్లాడతాం. మా పార్టీ ఉద్యమ పార్టీ, మా తెలంగాణ సాధించిన పార్టీ కాబట్టి రైతులకు ఎలాంటి కష్టం వచ్చినా మేము ఊరుకుంటాము. ఆ ఖబర్దార్ మేము కూడా రైతుల పక్షాన నిలబడి మన చాలా పెద్ద ఎత్తున ధర్నాలు చేసి రైతులకు ఒక గింజ కూడా విడిచిపెట్టకుండా కొనేదాకా మేము పోరాడతాం. అయినా కానీ బోనస్ అంటారు, బోనస్ ఒక రైతు ఒక నాయకుడు అంటాడు బోనస్ మేము ఇయ్యమంటాడు, ఒక నాయకుడు అంటాడు మేము బోనస్ ఇయ్యమని లేదు, సన్నవడ్లకు ఇష్టం అంటాడు. సన్నమడ్లు అంటే సన్నమడ్లను మీరు కొనవలసిన అవసరం లేదు. సన్నమడ్లు ఎంఎస్ రేటు దొడ్ల వడ్ల రేటు 2200 ఇస్తారు సెంటర్లో వస్తాయి. ఆ కుమార్లు మన బయట కొనుక్కుంటే థియేటర్లు 3000 కొంటుర్రు.
తీసుకొచ్చినందుకు వ్యక్తిగతమైనటువంటి దాడులు చేస్తూ, అంటే మాటల ద్వారా వ్యక్తిగతమైన దాడులు చేస్తూ రైతుల పక్షాన మాట్లాడే గొంతుకలను నొక్కాలని చూసినటువంటి ఆ పరిణామాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంత నాయకులు ఎవరైతే నిన్న మొన్న జమ ఇలా మాట్లాడుతున్నారో ఈ పదేళ్ల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో వేములవాడ గ్రామీణ మండలానికి ఏం చేసినామనేది ప్రతి రైతుకు, ప్రతి ఆడబిడ్డకు, ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి కూడా తెలుసు. ఇక్కడ ఈ 10 ఏళ్లలో ఎల్లంపల్లి నీళ్లు తీసుకొచ్చి ఈ వేములవాడ రూరల్ మండలమైనటువంటి ఫాజుల్నారు, వట్టెంల, నూకలమర్రి, బాలరాపల్లి, వెంకటంపల్లి ప్రతి గ్రామానికి కాలువ ద్వారా నీళ్ళు ఇచ్చి ఒక 2014 సంవత్సరంలో ప్యాక్స్ ద్వారా 10,000 క్వింటాలు కొన్న స్థాయి నుండి ఇవాళ 2,50,000 క్వింటాలు కొనే స్థాయికి తీసుకొచ్చింది కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం చేసినటువంటి పనులను ఇవాళ మనం గట్టిగా అడుగుదామంటే వ్యక్తిగత దాడులు, కేసులు పెట్టడం, ఈ వేములవాడ ప్రాంతాన్ని ఈ గడిచిన 4 నెలలనే రాక్షస విధంగా, రాక్షసుల పాలనను తలపించే విధంగా ఇలా రాష్ట్రాన్ని, మన మండలాన్ని కానీ మన కాన్స్టిట్యూన్సీని కానీ తయారు చేస్తున్నారు. ఇవాళ మీకు ఒకటే మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం, రైతుల పక్షాన ఆడితేనే దాడులు చేస్తామంటే రేపటి నుంచి మీరు కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఏదైతే ఇస్తా అన్నారో అది ఇచ్చేదాకా కూడా మేము ఊరుకోమని తెలియజేస్తా ఉన్నాం. 4,000 పెన్షన్ కావచ్చు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, మీరు వేయాల్సిన రైతు బంధు ఏదైతే మీరు 15,000 రూపాయలు ఇస్తా అన్నారో ఇప్పటి వరకు ఇవ్వలేరు. మీరు ఇస్తున్న 10,000 రూపాయలు కూడా మేము ఈ రాష్ట్రంలో రైతుల కోసం మేము పుట్టించినటువంటి సంక్షేమ పథకమే తప్ప మీరు కొత్తగా చేసింది ఏం లేదు ఈ రాష్ట్రానికి. అంతేకాకుండా అనేక విషయాలు, రమేష్ బాబు గారు దొర, రమేష్ బాబు గారు అట్లా, రమేష్ బాబు గారు 10 సంవత్సరాలు ఎలక్షన్లు గెలిచినప్పటికీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు జర్మనీ వేరంటే ఆయన కుటుంబం అక్కడ ఉన్నప్పుడు అక్కడికి పోకపోతే ఎక్కడికి పోతాడు?